నాకు ఈ మధ్యన మాట్లాడు స్టేజ్ మీద మాట్లాడి భయం వేస్తున్నాను పాటలు వస్తాము స్టేజ్ మీద కూడా హెల్మెట్ పెట్టుకో వస్తాము నాకు ఎటువంటి భయాలు లేవు నాకు చాలా ఆనందంగా ఎందుకంటే నేను మీ మధ్యన ఉన్నా మనుషుల మధ్యన ఉన్నా కాబట్టి నాకు చాలా ధైర్యంగా ఉంది మన ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు ఆయన బ్యాలెట్ నంబర్ ఎంత ఆయన పార్టీ ఏసే పార్టీ గుర్తేంటి ఎంపీ క్యాండిడే ఎవరకా సైకెన్ ఆ ఓకే ఆ దానికి దానికి గుర్తేంటి 12 బ్యాలెట్ నంబర్ 3 అవ거든요 కూటమి తరపున జనసేన పార్టీ నుంచి దేవి వరప్రసాద్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఎంపీ అభ్యర్థిగా హరీష్ గారు పోటీ చేస్తున్నారు గుల్తు సో మన బాధ్యత గారిని కూటమిని గెలిపించాలి పక్క ఈ కూటమి గెలిపించే దేనికోసం కాదండి మన ఇవాళ మన ఇవాళ రేపు బాగుండాలి అంటే కూటమిని గెలిపిస్తేనే బాగుంటుంది ఏంటంటే అలా చాలా అర్థం కలేదు కేసినపల్లి అండి కేసండి ఆయన కేసినపల్లి యూత్ మీరు ఉన్నారు అసలు చెప్పే భారీ మెజారిటీతో గెలిపిస్తారా పక్క పక్కా ఎమ్మెల్యే క్యాండిడేట్ గారిని ఎంపీ క్యాండిడేట్ గారిని ఇద్దరిని కలిపి ఎంత మెజారిటీ పట్టిస్తారు నమ్మక మదర్ నా అంకి అంకి చెప్తాక నేను నమ్మినకపోతున్నాను పక్కా పక్కా గారెంటీ నమ్మచ్చా అయితే మళ్ళీ నేను మీ ఊరు వస్తాను ఓకే థ్యాంక్ యూ